నమస్తే, welcome to Bharat Spice channel. ఇవాళ అయితే మీ అందరి కోసం ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నానండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది వీడియోలో gunta ponganalu అని. అవునండి, గుంట పొంగనాలే మా స్టైల్లో ఏ విధంగా తయారు చేస్తామో చూపిస్తాను. నెల్లూరు వాళ్ళైతే చాలా స్పెషల్గా చేస్తారు ఇవన్నీ కూడా. చాలా హెల్తీ కూడా, ఆయిల్ అనేది తక్కువ పడుతుంది. బోండాల కన్నా అంటే బోండాలు ఇవి చాలా చేస్తాము, డీప్ ఫ్రై చేస్తాము, ఆయిల్ ఎక్కువైపోతుంది, అంత హెల్తీ కాదు. అయినా చేస్తూ ఉంటాంలేండి. కానీ ఇలా తక్కువ ఆయిల్తో మనం gunta ponganalu చేస్తే చాలా బాగుంటాయి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. మేమందరం కూడా చాలా ఇష్టంగా తింటాము. చాలా మెత్తగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఎలా తయారు చేయాలో చూపించేస్తాను మీకు. ముందుగా అయితే దోసపిండి అండి. ఒక గ్లాస్ మినపప్పుకు గాను నాలుగు గ్లాసుల బియ్యం వేసి ఐదు ఆరు గంటల పాటు నానబెట్టుకుని మిక్సీ వేసుకుని రుబ్బుకొని ఒక నైట్ అంతా అలా పులి పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత రుచికి సరిపడా నెక్స్ట్ డే వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్, పచ్చిశనగపప్పు నానబెట్టిన శనగపప్పు, అలాగే అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నవి వేసుకుంటున్నాను అనమాట. పచ్చిశనగపప్పు వచ్చేసి మీకు కనీసం ఒక గంట పాటు నానబెడితే బాగుంటుందండి. ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్నట్టు కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. ఘాటుకు తగినట్టుగా మీరైతే చూసుకుని వేసుకోవాలి. అలాగే జీలకర్ర మంచి స్మెల్ వస్తుంది, పంటి కింద పడితే మాత్రం చాలా బాగుంటుంది జీలకర్ర అనేది. అవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఉంటే కనుక కొత్తి కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇంకా క్యారెట్ కూడా ఉంది అంటే మాత్రం క్యారెట్ అనేది తురుముకుని వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. దీంట్లో మీరు ఏంటంటే వాటర్ అనేది యాడ్ చేయొద్దు, చిక్కగానే ఉండాలి. ఎందుకంటే మనము ఉల్లిపాయలు అనేవి వేస్తాం కదా, ఎర్రగడ్డలు అనేవి వేసినప్పుడు ఎప్పుడైనా కూడా పలచగా అయిపోతుంది అనమాట. అందుకని మనం వాటర్ అనేది తర్వాత చూసుకొని కావాలంటే అవసరమైతే గట్టిగా ఉంటే పిండి వేసుకోవచ్చు అనమాట. మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగాను ఉండకూడదు. ఇక్కడ ఈ gunta ponganalu అనేది దీని పెద్ద చరిత్ర ఉందన్నమాట. ఇది మా అమ్మ పుట్టక ముందు ఉండే gunta ponganalu అనమాట. చాలా బరువు ఉంటుందండి ఇది. మా అమ్మమ్మ ఎప్పుడో కొన్నదనమాట. మా అమ్మకు కూడా తెలియదు అసలు అది. ఇది కొన్న విషయం అంటే అంత అరవై ఏళ్ళ నాటిదనమాట ఇది, అంత పాతకాలం నాటిది ఇది. మా అమ్మమ్మ చేసింది, మా అమ్మ చేసింది, ఇప్పుడు నేను చేస్తున్నాను. ఇలా గుంట పొంగనాలది అది హీట్ ఎక్కడానికి కూడా చాలా టైం పడుతుందండి. చాలా లావుగా ఉంటుంది అనమాట అది. అలా పొయ్యి మీద పెట్టుకొని వేడి చేసుకున్నాను. బాగా వేడెక్కిన తర్వాత అంటే ముందుగా ఆయిల్ అనేది సరిపడా వేసుకున్నానండి నేనైతే. బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ అనేది ఇలా దోసపిండి అనేది మనం అన్ని కలిపి పెట్టుకునే పిండి మిశ్రమం అనేది వేసుకుంటున్నాను అనమాట. ముందైతే చుట్టూతా వేసుకుని పిండి మధ్యలో వేసుకుంటున్నాను లాస్ట్లో, ఎందుకంటే మధ్యలో వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది లాస్ట్లో వేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది కొంచెం సరిపోతుంది, అయినా కూడా కొంచెం ఎక్కువ కావాలంటే రెండు మూడు స్పూన్లు ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. డీప్ ఫ్రై కాకుండా మనకి బోండాలు అయితే డీప్ ఫ్రై చేస్తాము ఇదే ప్రాసెస్లో. కాకపోతే gunta ponganalu చేసుకుంటే లెస్ ఆయిల్ తోటి మనకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి. మా పాప ఏంటంటే బాగా ఇష్టం అన్నమాట గుంట పొంగనాలు అంటే. ఎప్పుడు దోశలేనమ్మా, ఎప్పుడు గుంట పొంగ ఇవి చేయవా, ponganalu చేయవా, ponganalu చేయవా అంటే చేశాను అనమాట. మా నెల్లూరులో అయితే బాగా స్పెషల్గా చేస్తారు ఇవన్నీ కూడా.
ఇలాంటివి ఇప్పుడు ఇంత లావుగా చాలా పాతకాలం నాటిది కదండి gunta ponganalu పెనం అనేది. ఇప్పుడైతే ఇలాంటి మెటీరియలే రావట్లేదు. అది చాలా మందం, చాలా బరువు అండి అసలు. మార్కెట్లో వచ్చేవేవో చూశాను కానీ చాలా పలచగా అలా వేయగానే మాడిపోతున్నాయి అనమాట. చూశాను నేను, అందుకే ఇదే వాడతాను నేను. అసలు మాడనే మాడవండి, చాలా ఎర్రగా అసలు ఎంత బాగా వస్తాయి మాడకుండా. చూడండి, అలా కాలిన తర్వాత మీరు అలా తిప్పేసుకున్నారంటే చక్కగా ఊడొచ్చేస్తాయి అనమాట. అంటుకోవడం అలాంటివి కూడా ఏముండదు. అది నాన్ స్టిక్ కూడా కాదండి అసలు, ఏదో ఒక మెటల్ అది. అది ఏ మెటల్లో మీకు తెలిస్తే కనుక చెప్పండి, మీ దగ్గర ఉండే ఒకటి ఉంటాయి కదా ఇలాంటి పాతకాలం నాటి మనం తయారు పిండి వంటలు తయారు చేసుకునేవి. చూడండి చక్కగా ఇలా తిరిగిపోయింది. ఇలా స్పూన్తో పెట్టగానే మీకు చూపిస్తున్నాను, రెండో వైపు కూడా చక్కగా కాలిపోయింది. చూసారా ఎంత బాగా కాలిపోయిందో. రెండోసారి కావాలన్నా కూడా మీరు పైన ఆయిల్ వేసుకోవచ్చు, అవి అవసరమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అదే ఆయిల్ అయితే సరిపోతుంది, ఎక్స్ట్రా ఆయిల్ అయితే ఏం అవసరం లేదనమాట. చూసారా, ఇందులో సోడా ఉప్పు కూడా వేయలేదండి. చాలా మెత్తగా భలే వచ్చాయి అసలు. మీకు నచ్చిన చట్నీతో చేసుకోవచ్చు. ఇక ఎర్రగారం అయితే చాలా బాగుంటుంది దీంట్లోకి. సోడా ఉప్పు వేసుకోవాలి అనుకున్నా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు, అయినా కూడా బాగానే చాలా మెత్తగా భలే వచ్చాయన్నమాట. చూడండి ఎంత రెడ్గా ఎంత బాగా పర్ఫెక్ట్గా కాలిపోయినాయి. ఆ పెనం అట్లాంటిది అనమాట గుంట పొంగనాలది. అందరూ చేసుకుంటున్నారండి అసలు, నెల్లూరులోనే కాదు ప్రతి ఒక్కరికి తెలుసు ఈ వంట అనేది. సరే మేము ఎలా చేసామో చూపిస్తున్నాను అనమాట. ఎలా అనిపించిందండి మీకు అంతే. చూడండి ఎంత మెత్తగా అసలు ఎంత బాగున్నాయి అసలు. లోపల పచ్చని ప పచ్చని పప్పు ఉంది కదా, అది కూడా భలే ఉడికిపోయింది. కరెక్ట్గా అసలు ఉడికిపోయింది. ఆ టైంకి నేను ఏంటంటే పల్లీ చట్నీ చేశాను, అప్పటికప్పుడు అనుకుని చేశాను, దోశ కాకుండా. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. Thank you.